V S nine మీడియాకు స్వాగతం. బ్రెస్ట్ క్యాన్సర్ పై ప్రముఖ వైద్యులు డాక్టర్ శ్రావణ్ కుమారి గారి మాటల్లోనే విందాం.
Have a nice day. So I'm Doctor Shravan Kumari. I have come on behalf of Indo American Cancer Hospital. We have a team of doctors. ఐదుగురు డాక్టర్స్ ఉన్నారనమాట, with all speciality like radiology and oncology people. నేను గైనకాలజిస్ట్ ఉన్నాను. అండ్ then మాకు పారామెడికల్ స్టాఫ్ ఉన్నారండి. పారామెడికల్ స్టాఫ్ ఇంక్లూడ్ చేసేసి మా టీంలో టోటల్ నైన్టీన్ మెంబర్స్ ఉన్నారనమాట. ఓకే, సో ఈ ప్రోగ్రామ్ అసలు main importance of this awareness program ఏంటంటే, అవేర్నెస్ అనేసి ఎందుకు తీసుకొని రావాలా, అది ఇంపార్టెన్స్ ఏంటంటే, అవేర్నెస్ తీసుకొని వచ్చేస్తే పేషెంట్స్కి ఒక్కవేళ ఏమైనా డయాగ్నోసిస్ చేసిన ఎర్లీ డిటెక్షన్ అంటారు. ఎర్లీ డిటెక్షన్లో it is preventable and it is curable. Prevent కూడా చేయవచ్చు అండ్ క్యూర క్యూరబిలిటీ కూడా ఉంటుందన్నమాట. అందుకొరకే we do this cancer awareness, which is called as cancer screening program. Screening ప్రోగ్రామ్లోనే we will do this awareness. Screening అంటే ఏంటి? స్క్రీనింగ్ అంటే the mo main important is patients ఇక్కడ వచ్చినాక, వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయిపోయినాక, మా టీమ్ డాక్టర్స్ వాళ్ళు పేషెంట్ని పర్టికులర్లీ ఇన్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేస్తారనమాట. క్లినికల్ ఎగ్జామినేషన్ ఇంపార్టెంట్ ఏంటంటే, క్లినికల్ ఎగ్జామినేషన్లో మేము టెస్ట్ చేస్తామన్నమాట. First clinical exam top to toe అనేసి we will examine the patient, including the oral examination. ఓరల్లో మనకు ఏంటి, oral cancers are also very common కదా. సో టీత్ ఎలాగుంది, ఓరల్ అంటే టొబాకో చూయింగ్ అవన్నీ, సిగరెట్ స్మోకింగ్స్ కామన్ ఉంటుంది కదా. So we do the clinical examination. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ thyroid thyroid cancers are also very very common. మరి next comes the cancer lungs. Cancer లంగ్స్లో smokings అవన్నీ ఉంటుందన్నమాట. అందులో ఓన్లీ స్మోకింగ్ అని కాదు, నా ఎక్స్పీరియన్స్లో ఏంటంటే ప్యాసివ్ స్మోకర్స్గా కూడా, సంబడి స్మోకింగ్ మనకు సైడ్లో మనం అదే ఇన్హేల్ చేస్తాం కదా, so that is called as passive smokers. So passive cancer of the lungs are also very common. So ఇవన్నీ మేము క్లినికల్లీ చూసేసి తర్వాత అబ్డామినల్ ఎగ్జామినేషన్ అండ్ పర్టికులర్లీ లేడీస్కి ఏంటంటే important cancer breast cancer breast and cancer cervix is చాలా కామన్ ఉందన్నమాట. అవును, డే టు డే అది ఇంక్రీజ్ అవుతుంది. అది ఎలాగ కా కాపాడుకోవాలా, ఎలాగ ఎగ్జామినేషన్ చేసుకోవాలనేసి ఈ స్క్రీనింగ్ ఇంపార్టెంట్. సో పేషెంట్కి మేము బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసినాక, అబ్డామినల్ టెస్ట్ చేసినాక, పర్టికులర్లీ లేడీస్కి ఒక టెస్ట్ ఉంటుందన్నమాట. ఆ టెస్ట్కి ప్యాప్స్మియర్ అని అంటారు. ఆ ప్యాప్స్మియర్ ఏంటంటే అది the basic first indication అనమాట, మనకు ఇన్ ఫ్యూచర్లో క్యాన్సర్ వస్తుందా లేదనేసి. ఆ టెస్ట్ మేము ఇక్కడ చేసేసి, బై ఛాన్స్ అది మేము మైక్రోస్కోపిక్ మేము హాస్పిటల్ తీసుకొని వెళ్ళేసి రిపోర్ట్స్ వాళ్ళకు వన్ వీక్ టెన్ డేస్లో పంపుతాం అనమాట. అందులో బై ఛాన్స్ ఏమైనా అబ్నార్మల్ సెల్స్ ఏమైనా ఉందనుకోండి, నెక్స్ట్ టెస్ట్ ఏంటంటే we will contact the patient. వాళ్ళకి మళ్ళీ ఫర్దర్ ఇవాల్యుయేషన్ సారీ ఫర్దర్ ఇవాల్యుయేషన్కి we will call them to the hospital అనమాట. హాస్పిటల్లో వచ్చినాక వాళ్ళకు మళ్ళీ బయాప్సీ అయినా ఎంఆర్ఐనా అయితే what ever it is అనమాట. అవన్నీ చేసేసి డయాగ్నోసిస్ చేసినాక then మనకు సర్జరీయా, కీమో, రేడియేషన్ అని మనం డిసైడ్ చేసుకోవచ్చు. So Pap smear is very very important. అట్లనే బ్రెస్ట్లో ఏమైనా చిన్న గడ్డ ఏమైనా ఉన్నా ఆర్ నిపుల్ డిశ్చార్జ్ ఏమైనా ఉందా, యాక్సిలరీ స్వెల్లింగ్స్ ఏమైనా ఉన్నా మనము సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అని ఒకటి ఉంటుందండి. మేము పేషెంట్స్ మా దగ్గర వచ్చినప్పుడు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామ్ అని ఇంట్లోనే మనము ఎట్లా డయాగ్నోస్ చేసుకోవాలా, ఏమైనా గడ్డ ఉందా, సో that కదా పేషెంట్స్కి అవేర్నెస్ చెప్పినప్పుడు వాళ్ళకు చూసుకొని ఏమైనా చిన్న గడ్డ ఏమైనా ఉన్నా ఇమీడియట్లీ డాక్టర్స్ దగ్గర పోవచ్చు. సో సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ మా దగ్గర ఇక్కడ క్లినికల్లీ వాళ్ళు వచ్చినప్పుడు సెల్ఫ్ బ్రెస్ట్ ఇట్లా చేసుకోవాలనేసి మేము అక్కడ నేర్పిస్తాం అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మనకు ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే we are doing this vaccination drive అనమాట. ఈ చిన్నపిల్లలకి ఇది క్యాన్సర్ సర్విక్స్కి వ్యాక్సినేషన్ వచ్చింది. ఆ vaccination is called as H P V vaccine. దానికి టూ రెండు ప్రకారాలు ఉంటాయి అనమాట. One is Cervarix, the other is Gardasil. ఆ సర్వెరిక్స్కి ఏంటంటే నైన్ ఇయర్స్ నుండి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు మనము టూ డోసెస్లో ఇస్తామన్నమాట పిల్లల్ని. టూ డోసెస్ అంటే జీరో అండ్ సిక్స్. అదే ట్వంటీ సిక్స్ ఇయర్స్ దాటింది అనుకోండి, ట్వంటీ సిక్స్ నుండి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వరకు we will give in the three doses. అది that is called as Gardasil F, sorry Gardasil nine అనమాట. So there are two types of vaccinations. So మేమందరం ఇక్కడ మేము ఆల్రెడీ స్టార్ట్ చేసేసాం మా హాస్పిటల్లో. ఇంకా గవర్నమెంట్ స్కూల్స్లో అండ్ పీపుల్ వాళ్ళందరూ చిన్నపిల్లల పేరెంట్స్ వాళ్ళందరినీ అవేర్నెస్ తీసుకొని వచ్చేసి మళ్ళీ మేము మా హాస్పిటల్లో ఆ డ్రైవ్ చేస్తున్నాం అనమాట. పర్టికులర్లీ ఎవ్రీ సాటర్డేస్ మా హాస్పిటల్లో every Saturdays nine to five nine to five పిల్లలు వాళ్ళు Aadhaar card and bonafide card అది తీసుకొని వచ్చేసి పేరెంట్స్ తోటి రావాలా.
Bonafide
అది మనకు చూపెడితే they will give us the vaccination free of cost. అదే okay for government school children అనమాట.
for only government school children అండి. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ చిల్డ్రన్కి ఫ్రీగా ఉంటుంది. మిగతా వాళ్ళు వచ్చినా మేము చేస్తాము. That is fifteen hundred fifteen hundred and eighteen రూపీస్కి మనం ఇస్తున్నాం సార్ ఒక్క డోస్. యా.